కొద్దిసేపటి క్రితం హీరో కాని హీరో, హీరో లాంటి హీరో, హీరో కావాలనుకునే హీరో chandrahas అనే వ్యక్తి ఒక వీడియో పెట్టాడు నన్ను బెదిరిస్తూ. అతని వీడియోలో చెప్పిన అశోక్ వేములపల్లి నేనే.
మెయిన్గా ashok kumar vemula, నీకు 24 అవర్స్ టైం ఇస్తున్నా. నువ్వు గనక నాకు 24 అవర్స్లో అపాలజీ నీ నుంచి రాలేదనుకో, దీన్ని నేను ఎక్కడ ఎస్కలేట్ చేయాలి, ఎంత చేయాలో నేను అసలు ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక మీమర్ కానీ ట్రోలర్ కానీ లేకపోతే నా మీద వాడిన వర్డ్స్ కానీ ఎప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వలేదు. అంటే బాధ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎక్కడ ఏ సింపతి కోరుకోలేదు, లేకపోతే కంప్లైంట్ అనేది కానీ రచ్చ కానీ ఏం చేయలేదు. ఎందుకంటే ఎవరు ఏమన్నా సరే నన్ను అన్నారు, నన్నే అన్నారు, నేను లైట్ తీసుకున్నాను. I took it as all as criticism. ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు క్రిటిసిజంగా తీసుకున్నాను అండ్ సరదాగా ఉంటే సరదాగా వదిలేశాను. కానీ this person, నువ్వు మా ఇంట్లో మహిళలను అన్నావు, మా నాన్నగారిని అన్నావు, నాతో వర్క్ చేసిన వాళ్ళు అన్నావు, నేను దేవుళ్ళుగా భావించే ప్రొడ్యూసర్లు అన్నావు, అండ్ యా ఆ రోజు వచ్చిన గెస్ట్లు అన్నావు, అందరినీ అన్నావు. చాలా నీచంగా, చండాలంగా, అసభ్యకరమైన మాటలు వాడి అన్నావు. ఒక ఫోన్ వీడియో పెట్టేసి డైరెక్ట్గా మాట్లాడావు. It is not criticism, it was degradation, defamation, insults. నీకుందిరా రే, నీకు నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా లాయర్లతో. ఫస్ట్ టైం సీరియస్ తీసుకొని నేను ఎలాగ నేను ప్రాపర్ వేలో వెళ్తాను. ఇలాగ నేను ఫోన్ ఉంది కదా అని పొద్దున్న లేచేసి ఇట్లా పెట్టేసి మాట్లాడేసి చండాలం చండాలం చేయడం కాదు. బుర్రు ఉంటే ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా ప్రోగ్రెసివ్ వేలో వెళ్ళాలి. నీకు నిజంగా నీ మనోభావాలు హర్ట్ అయ్యి ఇది ఒక సమాజం అని నువ్వు ఒక లీడర్గా ఫీల్ అయ్యి ఏదో స్టాండ్ తీసుకుందా అనుకుంటే తీసుకునేది ఏదో సరిగ్గా తీసుకో, అర్థమవుతుందా? అంత బూతులు నేను వాడిన దానికి నువ్వు మాట్లాడిన వర్డ్స్కి అసలు అది నువ్వు ఎలా రైట్ అవుతావు అసలు నీకు అర్థమవుతుందా?
అతన్ని నిన్న ఏదైతే అతను కొత్త సినిమా రిలీజ్ బరాబర్ ప్రేమిస్తా సంథింగ్, దాంట్లో ఫంక్షన్లో స్టేజ్ మీద అత్యంత వల్గర్, సమాజం క్షమించని భూతు పదాలతో అతను వీడియో పెట్టాడు. నేను జర్నలిస్టులుగా కాదు, ఒక కామన్ మ్యాన్గా నేను స్పందించా. ఎస్, నాకు కోపం వచ్చిన మాట నిజం. అరే వాడు రేపు హీరో కావాల్సిన వ్యక్తి, ఇలా నెగిటివ్ పబ్లిసిటీ ఎందుకు కోరుకుంటున్నారు? మంచి సినిమా తీ, బ్రహ్మాండంగా చూస్తారు. అంతేగాని ఇలాంటి బూతులు ఏంటి అసలు, గుద్ద పగలది ఏంటి, ఆ భాష ఏంటి? దాన్ని సోషల్ మీడియా మొత్తం ఏకి పడేస్తున్నారు కదా. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది ఆ వీడియో చూసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు. యాక్సెప్ట్ చేయరు ఎవరు కూడా, ఎవరు యాక్సెప్ట్ చేయరు. అతను మాట పాడిన పాట కరెక్ట్ అని ఏ ఒక్కరన్నా అంటారా? ఏ ఒక్కరన్నా అంటారా? అన్నారు. అందులో భాగంగా నేను కూడా రియాక్ట్ అయ్యి, లక్షల మంది రియాక్ట్ అయ్యారు, అందులో భాగంగా నేను ఒకడిని. ఎస్, నేను పెట్టా, నేను కోపంతోనే పెట్టా.
అందులో ఏం చెప్పాను? నీ మంచి కోసమే చెప్పా. బోల్డంత భవిష్యత్తు ఉంది, కష్టపడు. సినిమా ఇండస్ట్రీ మీద కోటి ఆశలతో వస్తారు, మామూలు విషయం కాదు. ఒక సినిమా తీయటం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నువ్వు చేసే యాక్టింగ్ నేను చేయలేను. నేను జర్నలిస్ట్గా న్యూస్ మాత్రమే చెప్పగలను. నేను ఎంచుకున్న ప్రొఫెషన్ ఇది. రేపు పొద్దున్న నువ్వు మంచి సినిమాలు తీసావు, మంచి స్టార్ అవుతావు, భవిష్యత్తులో నీ ఫ్యాన్ నేను అవుతానేమో, తప్పేముంది? నీలో మంచి యాక్టింగ్ ఉండి నీ సినిమా బాగా నడవాలి. ఎందుకంటే నిన్ను నమ్ముకుని పెట్టుబడి పెట్టేవాళ్ళు, నిన్ను నమ్ముకుని సినిమా తీసే డైరెక్టర్లు బాగుపడాలి, నిన్ను నమ్ముకుని ఇండస్ట్రీలో పంపిన మీ నాన్నగారు బాగుండాలి. ఎస్, నిన్న నేను వీడియో పెట్టింది నీ మంచి కోసమే. అరే ఇది ఏం భాష ఇది? పైగా ఎస్ నేను వీడు అన్న పదం వాడాను, అది తప్పే, ఖచ్చితంగా తప్పే. కానీ నువ్వేమంటున్నావు ఇందాక వీడియోలో? ఎర్రరే నీకుందర రేయ్, నీకుందిరా రేయ్, 24 గంటలు టైం ఇస్తున్నా, లేకపోతే నీ సంగతి చూస్తా అంటే ఎస్ చంపేస్తావా, రౌడీలు పంపుతావా, ఎంత తెరుసు కూర్చుంటారా ఇక్కడ? నువ్వు 4 దెబ్బలు కొడితే 2 దెబ్బలు కొట్టలేనా నేను? ఏ నీకే లాయర్లు ఉంటారా, నాకు లాయర్లు ఉండరా? నీకే పోలీస్ స్టేషన్లో, నాకే పోలీస్ స్టేషన్లో ఉండవా? బూతులు మాట్లాడింది తప్పు మాట్లాడేది నువ్వు కదా, నీ మీద కదా అసలు కేసు పెట్టాల్సింది. యాక్చువల్లీ పోలీసులు సుమోటోగా నీ మీద కేసు తీసుకోవాలి. ఈ పబ్లిక్ ప్లేస్లో ఈ న్యూసెన్స్ ఏందిరా అని నీ మీద సుమోటోగా కేసు తీసుకోవాలి. ఎవరైనా లాయర్లు నీ మీద అసలు కేసు పెట్టాలి, ఈ పాటికే కోర్టులో కేసు వేయాలి, ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ నిషేధించాలి అని. నీకు తెలుసా నువ్వు ఎంత తప్పు చేసావో? అది తెలుసుకుంటే బాగుంటుంది యాక్చువల్లీ. సో నాలాంటి వాడు పెట్టాడు, నా ఆవేదన చెప్పాను, నాకు కడుపు మండింది చెప్పా. నీకు నాకు వ్యక్తిగతమైన గొడవలు ఏం లేవే, నీ కెరీర్ నాశనం చేయాలని నాకేం ఇంట్రెస్ట్ లేదు, నువ్వు అసలు తెలియదు, నువ్వు ఫస్ట్ సినిమా తీసావంటున్నావు కానీ అది కూడా నాకు మీ నాన్నగారు తెలుసు నాకు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మీ నాన్నగారి సీరియల్స్ అవి నేను చూశాను. ఆయన నాకు నోటెడ్, నువ్వు నిజంగా నోటెడ్ కాదు. సరే ఓకే, అయినా కూడా నువ్వు రెండో సినిమా తీస్తున్నావు అని చెప్తున్నారు. నీ సినిమా హిట్ అవ్వాలి, నీ డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలి, నీకు మంచి పేరు రావాలి, మంచి యాక్టర్ అవ్వాలి కోరుకుంటాను నేను కూడా. నాకేం తప్పులేదు, నీకు నాకు వైరం లేదు, మీ నాన్నగారికి నాకేం వైరం లేదు. అంతేగాని నీ భవిష్యత్తు నాశనం అయిపోవాలి నేనేం కోరుకోను. నేను అన్నదేంటి క్లియర్గా చెప్పా. వీడు మాట్లాడే భాష ఏంటి, ఈ భాష పైగా నేను మాట్లాడాను ఎస్ ఈ పాట పాడి నీ ఘూ అన్న తర్వాత పదాలు నేను మాట్లాడే గుర్తుపెట్టుకోండి. సెన్సార్ నేనే కట్ చేసేసుకున్నా, బీపు కూడా ఇలా నీ ఘూ అన్నానంతే, తర్వాత కూడా చిన్నపడవు మీకు సరిగ్గా విన్నారా? నువ్వు విన్నావో లేదు అసలు ఆ వీడియో? నీ ఘూ అన్నా, నీతో సినిమా తీసిన డైరెక్టర్ ఘూ అన్నా, నీతో పెట్టుబడి పెడుతున్న ప్రొడ్యూసర్ ఘూ అన్నాను తప్ప తర్వాత పదాలు నేను అల్లా. ఎందుకంటే పెయిన్ తెలియాలి అని, నువ్వు ఎంత తప్పు చేసావో నీ పెయిన్ తెలియాలి అని. అయితే ఇక్కడ డైరెక్టర్ని ప్రొడ్యూసర్ నేను లాగకూడదు. ఎస్ వాళ్ళకి నిజంగా నేను సారీ చెప్తాను. ఎందుకంటే వాళ్ళు నేనేమనుకున్నానంటే మీరు అందరూ కలిసి ఉద్దేశపూర్వకంగా స్క్రిప్ట్లో భాగంగానే సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ కోసమే నీ చేత ఈ పాట పాడించి ఉంటారు అనుకున్నాను. కానీ నీ మాటలు బట్టి నీ వీడియో చూసినాక నాకు అర్థమైంది అంటే నీ ఓన్ ఇంట్రెస్ట్, నీ దుత్తర, నీ నోటి దూల తప్ప వాళ్ళదేం తప్పు లేదని. అంటే ఆ సినిమా ప్రొడ్యూసర్ డైరెక్టర్ పేర్లు నాకు తెలియదు, వాళ్ళు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా ఉండాల్సింది. అయినా కూడా మిమ్మల్ని నేనేం వల్గర్ భాష అనలా, మళ్ళీ చెప్తున్నాను, వల్గర్ భాషలో నేనేం అనలా వాళ్ళని. నీ ఘూ అని ఆపేసాను నేను. నీతో సినిమా తీసిన డైరెక్టర్ ఘూ అన్న తర్వాత పదం నేను పలకలు, నీలాగా గుద్ద పగలు దింగ్ అని చెప్పి నేను అనలా.
అది వినండి ఒకసారి, వీడియో రికార్డెడే ఉంది కదా ఆన్లైన్లో. రెండోది, నన్ను ఎర్రరే అని బెదిరిస్తున్నావు. నేను మీడియాలోకి వచ్చినప్పుడు నువ్వు పుట్టుంటావు, నేను మీడియాలోకి వచ్చినప్పుడు నువ్వు డైపర్లు వేసుకుంటూ తిరుగుతూ ఉండుంటావు. నువ్వు నన్ను బెదిరిస్తావా? నీకు పబ్లిసిటీ కావాలి, నాకు అక్కర్లా, నేను అందరికీ తెలుసు యాజ్ ఏ జర్నలిస్ట్గా. పైగా నీ సినిమాలు ఆడాలంటే నువ్వు ఎవరో జనాలకి తెలియాలి. నీకు పబ్లిసిటీ, నీ సినిమాకు పబ్లిసిటీ కావాలి, నాకు అక్కర్లా. నేనేదో ఉద్యోగం చేసుకునేవాడిని, చిన్న జర్నలిస్ట్ని, నేను ఉద్యోగం చేసుకుంటాను, నాకు పబ్లిసిటీ అక్కర్లేదు, నాకు ఫేమ్ అక్కర్లేదు, నేను నీలాగా హీరో అవ్వాలని అనుకోవటం లేదు, ఎదగాలనుకోవడం కూడా అవసరంలా. నేను మీడియాలో పొడవాల్సిన ఏదో పొడిచాను, ఇప్పుడు దాకా నిలబెట్టుకున్నాను. నువ్వు నన్ను ఎరవరే అన్నావు చూడు, నన్ను పబ్లిక్గా బెదిరించావు, దీని మీద కేసు పెట్టాలి. ఇది నాకు లాయర్లు ఉన్నారు, ఏమని వేస్తావు? నేను బూతులు తిట్టానండి పబ్లిక్గా పాట పాడితే బూతులు తిట్టొద్దని చెప్పి నన్ను నాకు ఒక సజెస్ట్ చేసినందుకు కేసు పెట్టండి, నేను ఉరిదీయండి అని చెప్పి ఉరిదీస్తావా? నాకు మంచి చెప్పినందుకు నేను కాల్చి చంపండి అని చెప్పి ఆదేశాలు ఏమైనా తెచ్చుకుంటావా? ఏ నాకు లాయర్లు ఉండరా? లేదా తెలంగాణ పోలీసులు నువ్వు అంత ఇదిగా ఉంటారు, అంత అబ్జర్వ్ చేయకుండా ఉంటారు అనుకుంటున్నావా? నువ్వు పెట్టింది, నువ్వు కూసింది, నువ్వు పాడింది లోకమంతా వింది. నువ్వు ఏదైతే నెగిటివ్ పబ్లిసిటీ కోసం, నీ సినిమా కోసం నెగిటివ్ పబ్లిసిటీ కోసం ఏదైతే పాడావో అది ప్రతి ఒక్కళ్ళు విన్నారు. తెలంగాణ పోలీసులు కూడా విన్నారు, ఇవి విని చీ అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఒక్కసారి చూడు జనాలు ఎంటైర్ సొసైటీలో నీ పట్ల రియాక్షన్ చూడు, చూసి తర్వాత మాట్లాడు. ఇప్పుడు నా మీద దాడి చేసి నన్ను తిట్టి, నేనేదో మళ్ళీ తిరిగి వీడియో పెట్టి నాతో గొడవ పెడితే నీకేమైనా పబ్లిసిటీ వస్తాయి? ఏమి దేకరు, ఏమి దేక. నేను అంత పెద్ద తోపు జర్నలిస్ట్ నేను కాదు నా దృష్టిలో, నాకు తెలుసు. నేను బిగ్ టీవీ అనే జర్నలిస్ట్లో బిగ్ టీవీ అనే ఛానల్లో ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ని, 22 ఏళ్ళ నుంచి జర్నలిస్ట్గానే పనిచేస్తున్నా, ఇంతవరకే తెలుసు. నాతో గొడవ పెట్టుకుని నీకేం పబ్లిసిటీ రాదు, నీ సినిమాకి జనం ఏమి రాదు. నీ సినిమా బాగుంటే జనం వస్తారు. ఇప్పటికి కూడా మళ్ళీ చెప్తున్నా, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. పాపం మీ నాన్నగారు కష్టపడి నీ మీద కోటి ఆశలు పెట్టుకుంటారు వాళ్ళు. నీకు కూడా కెరీర్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వే చెప్తున్నావు కష్టపడుతున్నాను. కష్టపడు, తప్పేం లేదు, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా. నువ్వు బాగా ఎదగాలని, మంచి హీరో అవ్వాలని కోరుకుంటా ఈ రోజుకి, ఎందుకంటే నాకు బిడ్డలు అంటాడు. ఇప్పటికీ చెప్తున్నా. నేను ఆ వీడియోలో కూడా మీ అమ్మా నాన్న ఏదో ఫ్యామిలీని తిట్టాను. ఎక్కడ తిట్టా ఒకసారి చూడు, ఒకసారి ఏమన్నా నేను? ఎవరన్నా ఇట్లాంటి బూతు మాటలు మాట్లాడితే పక్కనున్న అమ్మా నాన్న అరే ఇది తప్పురా అని చెప్తారు. దరిద్రం ఏంటంటే వీడు ఆ బూతులు మాట్లాడుతున్నప్పుడు ఆ స్టేజ్ మీద అమ్మా నాన్న అక్కో చెల్లో వాళ్ళు కూడా ఉన్నారు అని కూడా అన్నా. ఎస్, ఇదే మాట అన్నా నేను. అరే విని వాళ్ళన్నా వారించాల్సింది కదా అని.